ఇప్పుడు ఒకే రకమైన సమోసా తింటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా ఫ్లవర్ సమోసా కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, చూడడానికి కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండి, కొంచెం ఉప్పు, 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ నూనెని వేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కంటే కూడా కొంచెం హార్డ్గా కలుపుకొని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 ఆలుగడ్డల్ని కూడా ప్రెషర్ కుక్ చేసుకుని పొట్టంతా తీసేసి ఇలా ఫోక్ స్పూన్తో స్మాష్ చేసేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, 2 టీ స్పూన్ల వరకు కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేసుకొని 3 టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము నానబెట్టుకున్న చపాతీ పిండిని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని పొడి పిండిని చల్లుకుంటూ ఎంత వీలైతే అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫింగ్ని వేసి ఇలా అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని పైన ఇంకొక చపాతీని కూడా వేసి రోల్ చేసుకోవాలి. తర్వాత ఇలా నైఫ్తో ఘాట్లను పెట్టుకోవాలండి. అంటే స్క్వేర్ షేప్లో వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము వీటిని ఫ్లవర్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకొని ఆయిల్లో అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా క్రిస్పీగా అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ఆయిల్లో పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, క్రిస్పీగా ఉండే ఫ్లవర్ సమోసా రెడీ. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటితో పాటు నేను నార్మల్ సమోసా కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.